అంబేద్కర్ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు చందుర్తి మండల కేంద్రంలో మండల బీజేపీ పార్టీ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేశారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానం అందరూ అవలంబించాలని, రేపటి రోజున జరిగే అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో నిర్వహించాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మొఖిలే విజేందర్, మండల ప్రధాన కార్యదర్శులు మర్రి మల్లేశం, పేరుక గంగరాజు, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, సుధాకర్, చిలుముల హనుమయ్యచారి, పత్తిపాక శ్రీనివాస్, లోకోజు సతీష్, తిరుపతి నాయక్, మోత్కుపల్లి రాజశేఖర్, బందెల వెంకటేష్, పెరుక రంజిత్, తోట శంకర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
हम कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। जय भीम, जय भीम, जय भीम, जై భీమ్। భారతీయ జనతా పార్టీ ఆదేశానుసారంగా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని పార్టీ ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేసే కార్యక్రమాన్ని పార్టీ ఆదేశించినందున ఈరోజు చందుర్తి మండలం మల్లె చందుర్తి మండలం కేంద్రంలోని బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విగ్రహాన్ని పార్టీ కార్యకర్తలు మరియు మండలాధ్యక్షుడు, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మళ్ళీ దళిత మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు భారత అంబేద్కర్ గారి విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలో దాదాపుగా ఏప్రిల్ ఆరో తారీఖు నుండి మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సంబరాలను జరుపుకోవడం జరిగింది. మరి గత మూడు రోజులుగా గావ్ చలో బస్తీ చలో ప్రోగ్రాంను మరి ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు అందరూ కూడా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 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 గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల దగ్గర చేరవేస్తూ మరి గత మూడు రోజుల మన మండల కేంద్రంలో ప్రతి గ్రామాన్ని సందర్శించినటువంటి కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. మరి ఇవాళ రోజున మరి పార్టీ ఏదైతే అంబేద్కర్ గారికి శుద్ధి కార్యక్రమం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని చందుర్తి మండల కేంద్రంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి రేపటి రోజున ప్రతి గ్రామంలో అంబేద్కర్ జయంతిని పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకొని మరి ఈ అంబేద్కర్ గారి ఆశయాలను మరి అందరూ పాటించవలసిందిగా కోరుతూ మరి మరొకసారి చందుర్తి మండల బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ఆవిర్భావ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఆరు నుంచి స్టార్ట్ అయినాయి. భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఆవిర్భావ దినోత్సవం, అలాగే గావం చెలో బస్తీ చెలో నిన్నటి వరకు అన్ని గ్రామాల్లో బీజేపీ కార్యకర్తలు అన్ని గ్రామాల్లో ఊరూరా ఇల్లిల్లు తిరుగుతూ మన గౌరవ గౌరవ ప్రియత ప్రియతమ గౌరవ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన ఈ పది సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి పనులు, అలాగే అలాగే సంక్షేమ పథకాలు, అలాగే మనకు సర్జికల్ స్ట్రైక్ అయితేనేమి, మన Kashmir three seventy three seventy article రద్దు అదైతేనేమి, అలాగే నోట్ల రద్దు, అలాగే మనకు పది సంవత్సరాల క్రితం చూసినట్టయితే ఆ నోట్లు అప్పుడు మనకు డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండే, అప్పుడు పార్లమెంట్లో నవ్విర్రు కొంతమంది నోట్లు రద్దు అంటే నరేంద్ర మోడీ గారు అంటే. అది ఇవాళ మనకు కూరగాయలు అమ్ముకునే కాడ నుంచి పాన్ షాప్, కిరాణా షాప్, అన్ని షాపులలో మొబైల్తోని ప్రతి ఒక్క సామాన్య పౌరుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ మన భారతదేశమే ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్లో మొదటి స్థానంలో ఉందని తెలియజేయడానికి నిజంగా గర్వకారణం. అలాగే మనకు మన భారతదేశాన్ని రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని అందించిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు రేపు జరుపుకోవడానికి కూడా పార్టీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేము మండల కేంద్రంలో, చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల నాయకులందరం కలిసి ఆ విగ్రహాన్ని శుద్ధి చేసి రేపు మే వారి జయంతి జరుపుకోవడానికి పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయని తెలియజేస్తూ అందరికీ అడ్వాన్స్గా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.